Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మొక్కపాటి లక్ష్మీ నాగమాధురి. ముఖ్యాంశాలు. భారతదేశాన్ని అంతర్జాతీయ ఎగుమతుల కేంద్రంగా తీర్చిదిద్దుతామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ది కార్యక్రమాలను వేగంగా పూర్తి చేసి వీలైనంత త్వరగా ప్రారంభించాలని రాష్ట విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ 2024 నేటి నుంచి ప్రారంభం కానుంది. తెలంగాణలో 2020లో స్వీకరించిన దరఖాస్తులకు సంబంధించిన లేఅవుట్లను క్రమబద్దీకరణ చేసుకునే అవకాశం కల్పిస్తూ రాష్ట ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. స్వాతంత్ర్య పోరాట యోధుడు, విప్లవ సేనాని చంద్రశేఖర్ ఆజాద్ బలిదాన దినం ఈరోజు. వార్తల వివరాలు. భారతదేశాన్ని అంతర్జాతీయ ఎగుమతుల కేంద్రంగా తీర్చిదిద్దుతామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఢిల్లీలోని భారత్ మండపంలో భారత్ టెక్స్ 2024ను నిన్న ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న 25 సంవత్సరాల్లో భారతదేశాన్ని వికసిత రాజ్యంగా అభివృద్ది చేయడానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. అభివృద్ది చెందిన భారతదేశాన్ని నిర్మించడంలో జౌళి పరిశ్రమ సహకారాన్ని మరింత పెంచే దిశగా కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని, టెక్స్టైల్తో పాటు ఖాదీ పరిశ్రమ కూడా దేశంలోని మహిళలకు కొత్త శక్తి ఇస్తోందని, ప్రపంచంలోనే పత్తి, జనపనార, పట్టు ఉత్పత్తి చేసే అతిపెద్ద దేశాల్లో భారతదేశం ఒకటని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
भारत टैक्स का ये सूत्र स्टाइल, सस्टेनेबिलिटी, स्केल और स्किल के साथ इन सबको एक साथ लाने का सूत्र है। जिस तरह एक लूम कई धागों को एक साथ जोड़ता है, उसी तरह ये आयोजन भारत और विश्व के धागों को भी एक साथ जोड़ रहा है। बीते दशक में हमने एक और नया आयाम जोड़ा है। ये आयाम है वोकल फॉर लोकल का। आज पूरे देश में वोकल फॉर लोकल और लोकल टू ग्लोबल का जन आंदोलन चल रहा है।
అవినీతి రహిత పరిపాలన సాగిస్తూ దేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటిన గొప్ప నాయకుడిగా నరేంద్ర మోదీ నిలిచారని కేంద్ర మంత్రి, భారతీయ జనతా పార్టీ తెలంగాణ అధ్యక్షులు జి కిషన్ రెడ్డి అన్నారు. విజయ సంకల్ప యాత్రలో భాగంగా హైదరాబాద్లోని సనత్ నగర్ నియోజకవర్గంలో నిన్న ఆయన రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ అభివృద్ది, సంక్షేమంతో పాటు దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరిస్తూ జాతి గౌరవాన్ని ప్రధానమంత్రి పెంపొందించారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన గ్యారంటీలను అమలు చేయడంలో చిత్తశుద్ది లోపించిందని కిషన్ రెడ్డి ఆరోపించారు.
రానున్న 2024 లోక్సభ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ప్రజలను చైతన్యవంతులను చేయడానికి రూపొందించిన ప్రచార కార్యక్రమాలు ప్రజలకు చేరేలా చేసేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్, తపాలా శాఖతో అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది. బ్యాంకులు, పోస్టాఫీసుల సహకారంతో ఇటువంటి కార్యక్రమాన్ని ఎన్నికల సంఘం అమలు చేయడం ఇదే తొలిసారి. ఈ అవగాహన ఒప్పందం కింద దేశవ్యాప్తంగా 1.6 లక్షల బ్యాంకు శాఖలు, 2 లక్షలకు పైగా ఏటీఎంలు, 1.55 లక్షల పోస్టాఫీసులు ఓటర్ల అవగాహన కార్యక్రమానికి విస్తృత ప్రచారం కల్పిస్తాయి. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ది కార్యక్రమాలను వేగంగా పూర్తి చేసి వీలైనంత త్వరగా ప్రారంభించాలని రాష్ట విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అధికారులను ఆదేశించారు. మార్చి 7వ తేదీలోగా ప్రారంభోత్సవాలు పూర్తి కావాలని స్పష్టం చేశారు. విజయనగరం జిల్లా మెరకముడిదాం మండలంలో జరుగుతున్న అభివృద్ది కార్యక్రమాలపై మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాడు నేడు, గడప గడపకు మన ప్రభుత్వం, ఉపాధి హామీ తదితర పనులకు ఎన్నికల నియమావళితో సంబంధం లేదని, ప్రస్తుతం జరుగుతున్న పనులు కొనసాగుతాయని తెలిపారు. రానున్న వేసవిని దృష్టిలో పెట్టుకుని గ్రామాల్లో తాగునీటికి సమస్యలు తలెత్తకుండా చూడాలని పేర్కొన్నారు. అర్హత ఉన్న వారి అసైన్డ్ భూములకు మాత్రమే పూర్తి హక్కులను కల్పిస్తామని మంత్రి స్పష్టం చేశారు. రైల్వేలను అభివృద్ది చేస్తే అది ప్రజల ఉన్నతికి దోహదపడుతుందని తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ పేర్కొన్నారు. బేగంపేట రైల్వే స్టేషన్ ఆధునీకరణ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న దృశ్య మాధ్యమం ద్వారా ప్రారంభించిన కార్యక్రమంలో గవర్నర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశవ్యాప్తంగా అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద రైల్వే స్టేషన్ల అభివృద్ది కార్యక్రమాలను చేపట్టడం సంతోషంగా ఉందన్నారు. తెలంగాణలో 15 రైల్వే స్టేషన్లను 230 కోట్ల రూపాయలతో అభివృద్ది చేయబోతున్నట్లు చెప్పారు. వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు విమానాల్లాగా దూసుకుపోతున్నాయని గవర్నర్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో పార్టీ ఫిరాయించిన 8 మంది శాసనసభ్యులను శాసనసభాపతి తమ్మినేని సీతారాం అనర్హులుగా ప్రకటించారు. వైఎస్సార్ కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు ఇచ్చిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై విచారణ చేపట్టి న్యాయ నిపుణుల సలహా తీసుకున్న అనంతరం ఈ నిర్ణయం తీసుకున్నట్లు శాసనసభాపతి వెల్లడించారు. ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవిని అనర్హులుగా ప్రకటించాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కోరగా మద్దాలగిరి, కరణం బలరాం, వల్లభనేని వంశీ, వాసుపల్లి గణేష్పై తెలుగుదేశం పార్టీ పిటిషన్ ఇచ్చింది. దీంతో ఇటీవలే విచారణ ముగించిన తమ్మినేని సీతారాం వారిని అనర్హులుగా ప్రకటించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ 2024 నేటి నుంచి మార్చి 6వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ నిన్న ఒక ప్రకటనలో వెల్లడించారు. పేపర్ 1A ఈ రోజు నుంచి మార్చి 1వ తేదీ వరకు, పేపర్ 2A మార్చి 2, 3, 4, 6 తేదీల్లో, పేపర్ 1B మార్చి 5వ తేదీన ఉదయం, పేపర్ 2B మధ్యాహ్నం జరగనున్నాయి. ఆన్లైన్లో నిర్వహించే ఈ పరీక్షలకు 2,67,559 మంది అభ్యర్థులు హాజరుకానున్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాలతో పాటు తెలంగాణలో 3, కర్ణాటకలో 3, తమిళనాడులో 2, ఒడిషాలో 2 చొప్పున పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు సురేష్ కుమార్ పేర్కొన్నారు. దివ్యాంగ అభ్యర్థులు పరీక్ష రాయడానికి వీలుగా స్కైబ్ను ఏర్పాటు చేశామని, గర్భిణులు సమీప కేంద్రాల్లో పరీక్ష రాసుకోవడానికి వెసులుబాటు కల్పించామని ఆయన తెలియజేశారు. తెలంగాణలో 2020లో స్వీకరించిన దరఖాస్తులకు సంబంధించిన లేఅవుట్లను క్రమబద్దీకరణ చేసుకునే అవకాశం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆదాయ సమీకరణ వనరులపై హైదరాబాద్లో నిన్న నిర్వహించిన సమీక్షలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. దీంతో మార్చి 31వ తేదీలోపు మొత్తం రుసుము చెల్లించిన ప్లాట్ల క్రమబద్దీకరణకు అవకాశం ఇవ్వనున్నారు. దేవాదాయ, వక్ఫ్, ప్రభుత్వ, కోర్టు ఆదేశాలు ఉన్న భూములు మినహా ఇతర లేఅవుట్లను క్రమబద్దీకరించడంతో పాటు గతంలో 1000 రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకున్న వారికి కూడా అవకాశం కల్పిస్తారు. స్వాతంత్ర పోరాట యోధుడు, విప్లవ సేనాని చంద్రశేఖర్ ఆజాద్ బలిదాన దినం సందర్భంగా ఈరోజు దేశ ప్రజలు ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని భవరాలో 1906 జూలై 23వ తేదీన జన్మించిన చంద్రశేఖర్ యువతని స్వాతంత్ర పోరాటం దిశగా కార్యోన్ముఖులను చేసిన అసామాన్య స్వాతంత్ర యోధుడు. 1931 ఫిబ్రవరి 27న అలహాబాద్లో తనను చుట్టుముట్టిన బ్రిటిష్ పోలీసులతో వీరోచితంగా పోరాడి స్వాతంత్రుడిగా జన్మించా, స్వాతంత్రుడిగా మరణిస్తానంటూ తనను తాను కాల్చుకుని దేశం కోసం ఆత్మ బలిదానం చేసుకున్న మహనీయుడు చంద్రశేఖర్ ఆజాద్. ఈరోజు ప్రపంచ ప్రభుత్వేతర సంస్థల నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ దినోత్సవం నిర్వహిస్తున్నారు. సమాజ హితం కోసం ప్రభుత్వేతర సంస్థలు నిర్వహిస్తున్న కార్యకలాపాలను గుర్తించి ప్రోత్సహించడం, ఈ సంస్థల పట్ల ప్రజలకు అవగాహన కల్పించడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. కొన్ని ప్రభుత్వేతర సంస్థలు ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడానికి పనిచేస్తుండగా మరికొన్ని ప్రకృతి వనరులు, జంతుజాలాన్ని పరిరక్షించడానికి కృషి చేస్తున్నాయి. ఇటువంటి సంస్థల పట్ల ప్రజలకు అవగాహన కల్పించి మరింతగా సేవా కార్యక్రమాలు చేపట్టే దిశగా ఈరోజు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఫిన్లాండ్ దేశ రాజధాని హెల్సింకీ నగరంలో 2014వ సంవత్సరంలో మొదటిసారిగా ఎన్జీఓ దినోత్సవం నిర్వహించారు. జార్ఖండ్ రాజధాని రాంచీలో జరిగిన నాలుగో టెస్టులో ఇంగ్లండ్పై భారత్ విజయం సాధించింది. ఓవర్ నైట్ స్కోర్ 40 పరుగులతో నిన్న బ్యాటింగ్ కొనసాగించిన భారత్ ఇంగ్లండ్ జట్టు నిర్దేశించిన 192 పరుగుల లక్ష్యాన్ని 5 వికెట్లు కోల్పోయి సాధించింది. రెండు ఇన్నింగ్స్లోనూ కీలక పరుగులు చేసిన ధ్రువ్ జురేల్కు player of the match award దక్కింది. ఈ టెస్ట్ మ్యాచ్ విజయంతో భారత్ 3-1తో 5 టెస్టుల సిరీస్ను మరో మ్యాచ్ మిగిలి ఉండగానే దక్కించుకుంది.
తెలంగాణలో 563 గ్రూప్ 1 సర్వీసుల పోస్టులకు ప్రిలిమినరీ పరీక్ష జూన్ 9వ తేదీన జరుగుతుందని తెలంగాణ రాష్ట పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిన్న ఒక ప్రకటనలో వెల్లడించింది. 2022 నాటి గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు చేసిన కమిషన్ తాజాగా 563 పోస్టులతో పునఃప్రకటన జారీ చేసింది. వీటి దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారతదేశాన్ని అంతర్జాతీయ ఎగుమతుల కేంద్రంగా తీర్చిదిద్దుతామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ది కార్యక్రమాలను వేగంగా పూర్తి చేసి వీలైనంత త్వరగా ప్రారంభించాలని రాష్ట విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ 2024 నేటి నుంచి ప్రారంభం కానుంది. తెలంగాణలో 2020లో స్వీకరించిన దరఖాస్తులకు సంబంధించిన లేఅవుట్లను క్రమబద్దీకరణ చేసుకునే అవకాశం కల్పిస్తూ రాష్ట ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.